హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. చూడండి ఫ్రెండ్స్, మంచు చూడండి ఇంకా ఎంతలా కురుస్తుందంటే పొగలాగా కురుస్తుందన్నమాట. సూర్యుడు వస్తున్నా కూడా మంచు మాత్రం అలా పడుతూనే ఉంటుందన్నమాట. తలుపు తీస్తే చాలు లోపలికైతే పొగలాగా కురుస్తుంది మంచు అయితేని. చూసారా, ఈ పొగ మంచు వల్ల అయితే చెట్టుకి పూత కూడా రాలిపోతుంది అనమాట ఫ్రెండ్స్. ఇంకైతే మంచు పడుతుంది కదా అనేసి ఇంక మనం లోపలికి కూర్చుంటే పనులన్నీ కూడా అలాగే ఉంటాయన్నమాట. చూడండి, నా పనులు అయితే నేను మొదలు పెట్టేసుకుంటున్నాను. వాకలు అయితే తుడిచేసుకుని తర్వాత అయితే ఇంకా నీళ్ళు పెట్టుకోవాలి, పిల్లలకి స్నానాలు కట్టి చేయించుకోవాలి అనేసి అయితేని నేనైతే వాకలు తుడిచేసుకుంటున్నాను. ఇక్కడైతేని కళ్ళప్పు అది చల్లుకోవడానికి అయితే ఇక్కడ పేడ అది ఏమి దొరకదనమాట. ఇదంతా చుట్టూరు అడవి కదా, పశువులు గట్టి ఇక్కడ ఏమి ఉండవన్నమాట. అందుకనేసి నేనైతే వాకలు అయితే నీట్గా శుభ్రంగా అయితే రోజు తుడిచేసుకుంటాను, పొద్దున్న సాయంత్రం కూడాని. ఉత్తి నీళ్ళు అయితే చల్లుకున్నా కూడా చల్లేసుకుంటాం అనుకోండి, జల్లుకున్నా కూడా అలాగే ఉంటుంది అనమాట. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఇంకా చిన్నపిల్లలు కదా, వాళ్ళైతే స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికే ఎలబడిపోతారనమాట. వాళ్ళకి ఇంకా పనులు అయితే ఇంకా నేర్చుకోవడానికి ఇంకా చాలా టైం పడుతుంది. అందుకే నేను నా పని నేనైతేనే చేసేసుకుంటాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, వాకలంతా కూడా నీట్గా తుడిచేసేసుకుంటే తర్వాత మిగిలిన పనులన్నీ ఇంకా చాలా పనులు ఉన్నాయి అన్నమాట ఈరోజు అయితేనే. ఇంకా వాళ్ళకైతే ఇంకా లేవలేదు, వాళ్ళైతేనే లేస్తే మాటలు అల్లరి చేస్తూనే ఉంటారనమాట. మా పిల్లలు ఇద్దరే ఉంటారు కదా ఇక్కడ తోటలో, ఎవ్వరు లేరు పాపం ఆడుకోవడానికి అయితే, వాళ్ళిద్దరే ఆడుకుంటారు. అలాగా అయితే పుస్తకాలతోటి కొంతసేపు ఆకులు అవి ఇవి కోసుకుని ఆడుకుంటారనమాట. వేపాకులు కరివేపాకు అవి కోసుకుని ఆడుకుంటుంటారనమాట. చిన్నప్పుడు బాల్యం అంటే అలాగే ఉంటుంది. రాత్రి అయితే వాళ్ళ నాన్న అయితే అదిగోండి మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చాడు. దాన్ని అయితే పొద్దున్నే మొహాలు అయితే కడిగేసేసుకొని బిస్కెట్ ప్యాకెట్ తీసేసుకుంటున్నారు. మా చిన్నపిల్ల చూడండి, దానికి చాలా సరదా అనమాట. అలాగే చిన్నపిల్ల కదా అలాగే ఉంటుంది ఎప్పుడూని. మా చిన్నపిల్లకి పొద్దున్నే తెల్లారగట్లే లేవడం అలవాటు అనమాట. లేసేసి ఏదో ఒకటి తినేయడానికి నిలికేసుకుంటుంది అనమాట. చిన్నపిల్లలు అంటే అలాగే ఉంటారు కదా ఫ్రెండ్స్, తినడానికి ఏదోటి నిలికేసుకోవాలి. అలాగే నా చిన్నప్పుడు నేను అలాగే పొద్దున్న లేసేసి తినడానికి అయితే ఏ నిలుకోవడం నిలికేసుకొని మొహం కడిగేసుకుని ఏదో తినడానికి అయితే నిలికేసుకునేదాన్ని. అయితే చిన్నతనం అంటే ఆ బాల్యం అంటే ఆ రోజులే వేరులేండి. కల్మషం లేని బంధాలు, స్వచ్ఛమైన మనసులు, విలువనిచ్చే బాధ్యతలు. కానీ ఇప్పుడు మనిషి వెనక మనిషి మాట, ఇంట్లో వాళ్ళపైనే ద్వేషాలు, అలాంటి పరిస్థితుల్ని నేను కూడా చూశాను అనమాట. చాలా అంటే చాలానే చూశాను నేనైతేని.
అది కూడా బయట వాళ్ళ వల్ల కాదు, ఇంట్లో వాళ్ళ వల్లే నేను పడిన మాటలు లేని రోజు లేదు. ఎన్నో అవమానాలు నాతో పాటు మా ఆయన పిల్లలు కూడా చూశారనమాట. ఎందుకు అనుకుంటున్నారు? తినడానికి తిండి లేక కాదు, అప్పులు కట్ట చేసి కూడా కాదు. అప్పు అనే మాట నేను అసలు కళ్ళకు కూడా రానివ్వను అనమాట. ఉన్న దాంట్లోనే సంపాదించుకున్న దాంట్లోనే కష్టపడి సంపాదించింది కొంతైనా దాంట్లోనే ఉన్నంతలోనే తింటామన్నమాట మేమైతేని. అప్పులు చేసుకుని గొప్పలకు పోయేంత అవసరం కానీ ఆలోచనలు కానీ నాకు కానీ మా ఆయనకు కానీ లేదనమాట. అలా అప్పులు చేయకుండా ఉండడం వల్లనే మా పైన చాలా చాలా ద్వేషాలు అయితే పెంచుకున్నారనమాట కొంతమంది. అలాంటి పరిస్థితులను అయితే నేను చాలా చూశాను. ఒక జైల్లో పెట్టిన ఖైదీలాగా రూమ్లో ఉండవలసి వచ్చేదన్నమాట. తెల్లారి 4 గంటలకు లేచి అన్ని పనులు చేసుకుని పిల్లలకి ఉన్నంతలో టిఫిన్లు అన్నీ వండి పెట్టుకుని స్కూల్కి పంపించుకొని అన్నీ చేసుకుని నా అంతట నా బతుకు నేను బతుకుతున్నా కూడా నా పైన అయితే చాలా అంటే విషం చిమ్మేశారనమాట. కానీ అలాంటి పరిస్థితుల నుండి తప్పించుకోవాలంటే చాలా చాలా ధైర్యం ఉండాలి. అలాంటి ధైర్యం అయితేనే నాకు ఉన్నదని నేను అనుకోలేదు అప్పుడైతేని. ఆ పరిస్థితుల్లో నుంచి అలాంటి మనుషుల మధ్య ఉండడం కన్నా కూడా తిన్నా తినకపోయినా ఎక్కడో దిక్కున ప్రశాంతంగా ఉండాలనే పరిస్థితుల్లోకి అయితే వచ్చేసాం మేమైతేని. అలాంటి పరిస్థితుల్లోనే ఇలా ఇంత దూరం రావాల్సి వచ్చిందనమాట. లేకపోతే ఇంత దూరం రావాల్సిన పని లేదు. ఎక్కడ ఆంధ్ర పెద్దాపురం మాది. అలాంటిది ఇక్కడ ఎక్కడున్నా మెదక్ జిల్లా నర్సాపూర్లో ఉంటున్నామంటే ఎలాంటి పరిస్థితుల్లో మేము ఇక్కడికి వచ్చామో ఆలోచించండి ఫ్రెండ్స్. ఇలాంటి పరిస్థితులను కూడా ఇప్పటికి కూడా నేను మర్చిపోలేను అనమాట. అస్సలు మర్చిపోను నేనైతేని. నేనైతే సాయం చేసిన వాళ్ళే నా మీద పగబట్టేసినట్టు నన్ను చేశారనమాట. అలాంటి పరిస్థితుల నుంచి నేను బయటికి వచ్చేసానమాట. పనుల కారణంగా కొన్ని రోజులు తలదాచుకోవడానికి ఉన్నందుకు, అది కూడా పరాయి ఇంట్లో కాదు, ఎక్కడ అద్దింట్లో కూడా కాదనమాట. అది కూడా మా ఇల్లు అనమాట. మా ఇల్లు అంటే మా అత్తమామల ఇల్లు కాదు, మా అమ్మగారు ఊర్లోనే. అది కూడా ఆ మాట చెప్పడానికి కూడా నాకు చాలా అంటే చాలా బాధ కలుగుతుందనమాట. మా పుట్టింట్లోనే అనమాట. అక్కడ ఒక పనుల నిమిత్తం అక్కడ ఒక సంవత్సరం తలదాచుకున్నందుకు శాశ్వతంగా అక్కడ కానీ ఉండిపోతామేమో అనే ఆలోచనతో అక్కడ మమ్మల్ని అంతగా బాధ పెట్టి అలాగ చేశారనమాట. బయట వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు మన చిన్నప్పటి నుంచి మన పద్ధతులు అలవాట్లు అన్నీ చూస్తారు కాబట్టి వాళ్ళకి దూరంగా ఉన్నా కూడా కొంత కొంత బయట వాళ్ళు విలువిస్తారు కానీ ఇంట్లో వాళ్ళు అయితే మాత్రం అలా ఆలోచించరు. ఎందుకని అంటే మనం ఎక్కడైతే వాళ్ళు మనం సొంతం చేసేసుకుంటామేమో అనుకుంటారో మరి ఏటో నాకైతే తెలియదు. కానీ మనకు ఆ ఉద్దేశం లేకపోయినా వాళ్ళు అలా అనుకుని మనల్ని అయితే అలా బాధ పెడతారనమాట. మరి అసలు మన తోడబుట్టిన వాళ్ళకి కూడా మన స్వభావం తెలియకపోతే ఇంక మనం ఎవరిని అనుకుని ఏం లాభం, అంతే కదా ఫ్రెండ్స్. అయితే నేనైతే అలాంటి పరిస్థితులను చాలా చూశాను. అలాంటి రోజులు మొత్తం నరకమే చూసామన్నమాట మేమైతే సంవత్సరం పొడుగ్గుని. అలాంటి పరిస్థితుల్లో కూడా నేను నిలబడగలిగానంటే దానికి కారణం మా అమ్మ నాన్న మా తమ్ముడు వీళ్ళైతే కాదు. వాళ్ళైతే నన్ను చాలా బాగా అయితే చూసుకుంటారు. వాళ్ళని అనాల్సిన పని లేదు, వాళ్ళు ఎప్పుడూ నాకు సపోర్ట్గానే ఉన్నారు. మా ఆయన వల్ల కానీ మా అత్తగారు వాళ్ళు కూడా ఏమనలేదు ఎప్పుడు కూడాని. కాకపోతే మాకు తోడు మా ఆయన ఒక్కడే కావడం వల్ల తోడు అన్నదమ్ములు ఎవరు లేరు ఇంకా ఆయనకి. ఆయన ఒక్కడే కావడం వల్ల ఇల్లు అయితే ఇంకా కట్టుకోలేకపోయామన్నమాట. దానివల్ల ఏంటంటే ఇల్లు లేదు వీళ్ళకి, ఇంట్లోనే ఉండిపోతారు ఇంకా అనే ఉద్దేశంతో మమ్మల్ని ఎలాగైతే చేశారనమాట. నాకు పుట్టిల్లు ఉన్నది అనే ధైర్యం అయితే మాత్రం లేదు. అమ్మ నాన్న తమ్ముడు ఉన్నారనే ధైర్యం మాత్రం ఉన్నది నాకైతేని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఖాళీ ఉంటుందన్నమాట మెట్టు కింద బయట. ఇక్కడైతేని పాము పిల్ల అయితే కట్ల పాము పిల్ల అయితే దూరేసిందనమాట అక్కడ బయటికి కన్నంలోకి. నేనైతే బయట తోటలోకి అలాగా బయటికి వెళ్ళినా కూడా గోనె అలా పెడతాను. నైట్ టైం అయితే లోపల పెట్టేస్తాను అనమాట. అలా అక్కడే ఉండి బాధ పెట్టే బంధాల మధ్య ఉండే కన్నా కూడా దూరంగా పోయి వాళ్ళని మన దృష్టిలో నుంచి మన జీవితాల్లో నుంచి వదిలేసామనుకోండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఇలాంటి నా జీవితంలోనే మా కుటుంబంలో చాలా అంటే చాలా మంచి జరిగింది, చెడు జరిగింది. అవన్నీ కూడా మీతో చెప్తాను ఈసారి వీడియోలోని. సరే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల నన్ను ఏడిపించిన వారికి కూడా సమాధానం దొరుకుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అందరికీ నమస్కారం.